ఆరంభింపరు నీచ మానవులు విజ్ఞయా ససంత్రస్తులై యారంభించి పరిత్యజింతురట విజ్ఞాయతత్తులై మధ్యముల్ ధీరుల్ విఘ్న నిహాన్యమానులగుచున్ ధృత్యోన్నతోత్సాహతులై ప్రారబ్ధములుజ్జగింపరు సుమీ ప్రజ్ఞానిధుల్ గావునన్. ఈ పని మనం చెయ్యలేము, విఘ్నం తప్పదు అనుకోని అసలు పని ప్రారంభించకపోవడమే నీచమానుడి లక్షణం. కొందరు పని ప్రారంభిస్తారు, ఏ కొంచెం ఆటంకం వచ్చినా చిక్కు వచ్చినా నిశ్చల బుద్ధిని కోల్పోయి మధ్యలోనే ఆపేస్తారు. అది మధ్యమ మానవుడి లక్షణం. అంటే కొంత మెరుగన్నమాట. వీరిద్దరి వల్ల ప్రయోజనం ఉండదు. మూడో తరగతి వాళ్ళుంటారు. ఎన్ని అడ్డంకులు వచ్చినా స్థిర సంకల్పంతో పట్టుదలతో పని వదలకుండా సాధించి తీరుతారు. అటువంటి వాళ్ళే ఉత్తమ మానవులు అవుతారు, ప్రజ్ఞానిధులు అనిపించుకుంటారు అని బృహత్తహరి శ్లోకాన్ని ఏనుగు లక్ష్మణ కవి తెలుగులో చెప్పారు.